ముందుగా వేదిక టీవీ ప్రేక్షకులకు స్వాగతం. వేదిక టీవీ చేపడుతున్న సర్వేలో భాగంగా ఈరోజు సూర్యాపేట జిల్లాకి రావడం జరిగింది. మరి సూర్యాపేటలో ఉన్నటువంటి ప్రజలు రేవంత్ రెడ్డి గారి గురించి అలాగే వారి పాలనపై వారి అభిప్రాయం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మీ పేరు సార్?
సురేష్, నేను ప్రైవేట్ ఎంప్లాయీ.
ఏం చేస్తుంటారు? రేవంత్ రెడ్డి గారి పాలనపై మీ అభిప్రాయం ఏంటి సార్?
రేవంత్ రెడ్డి పాలనపై అభిప్రాయం అంటే కొంత ప్లస్ ఉంది, కొంత మైనస్ ఉంది. ఇప్పుడు రైతు భరోసా అంటుండు, అది వేస్తుండా ఏటా కూడా ఎవరికి అవగాహన లేదు. దానికి ఏంటంటే ఏ కార్డుకి మళ్ళీ కోడ్ అంటాడు ఒక విషయం. ఇప్పుడు ఎమ్మెల్సీ ఎలక్షన్ పడ్డాయి, దానికి కోడ్ అంటాడు. మరి అవుతుందా కాదనే విషయం మాత్రం పూర్తి అవగాహన అయితే లేదు.
మరి గతంలో కేసీఆర్ గారి పాలనపై మీ అభిప్రాయం ఏంటి సార్?
ఇప్పుడు 6 పథకాలు పెట్టిండు. 6 పథకాల్లో ఒకటి గ్యాస్ ఒకటి, అది 2 దఫాలు పడ్డాయి, మూడో దఫా రాలే మాకు. మరి ఎందుకు రావట్లేదు అని దాన్ని ఎవరిని కనుక్కోవాలో ఏందనేది అర్థం కావట్లేదు. అధికారులను కనుక్కోవాలన్నా లేకపోతే నాయకులను కనుక్కోవాలన్నా ఎవరిని కనుక్కోవాలనేది మనకు అర్థం కావట్లేదు. ఇంకోటి ఇందిరమ్మ ఇల్లు అనేది ఈ సంవత్సరం 3 నెలల్లో ఎక్కిన 3 నెలల లోపు అన్ని కంప్లీట్ 6 పథకాలు వర్తింపజేస్తాడు అన్నాడు. మరి ఇంతవరకు ఏమైంది? ఒక బస్సు మహిళలకు ఫ్రీ పెట్టిండు. తర్వాత ఇది గ్యాస్ ఒకటి, అది ఒకటి. మరి మాకు 2 దఫాలే పడ్డాయి. అంటే పాలన అనేది కొంచెం 50-50 ఓకే.
మరి గతంలో కేసీఆర్ గారి పాలనపై మీ అభిప్రాయం ఏంటి సార్?
కేసీఆర్ పాలన కూడా కొంతవరకు ఆయన కరెంటు ఇది ఏంటంటే ఫ్రీ కరెంటు అట్లే, కానీ ఇక అది 24 అవర్స్ కరెంట్ అవుతుంది. ఇప్పుడు ఈ మధ్య కాలంలో కరెంటు పోతుంది.
నమస్తే సార్, మీ పేరు సార్?
నమస్తే అండి. భుజంగం సార్, వర్ధన్నపేట మాది, వరంగల్ జిల్లా.
ఏం చేస్తుంటారు సార్?
మీ అమ్మాయిల పని చేస్తాం గోదాములో.
రేవంత్ రెడ్డి గారి పాలనపై మీ అభిప్రాయం ఏంటి సార్?
ఇంతకుముందు రేవంత్ రెడ్డి అంటే అన్నీ చేస్తాం అన్నాడు, కానీ ఏది అవ్వట్లేదు సార్. అది కేసీఆర్ అప్పుడన్నా రైతు బంధు అనే టైంకి పడేది, ఏదైనా కోరికలు నెరవేరేది. కానీ ఈ వడ్ల విషయంలో కానీ దేని విషయంలో కానీ ఆ బోనస్ ఇస్తా అన్నాడు, మొదటి వాళ్ళకి ఇచ్చింది, మిగతా వాళ్ళకి ఇస్తలేడు సార్. అది కూడా ఏం బాగాలేదు. ఈ రైతు బంధు అనేది కూడా కొన్ని మండలాలకు ఇచ్చిండు, కొన్ని మండలాలకు ఇస్తలేడు. ఈ పెట్టుబడులది కూడా అదే కథ అవుతుంది సార్. రుణమాఫీ అన్నాడు, సగం చేసిండు, సగం చేయలేదు, అన్నీ సగం సగం ఉన్నాయి సార్. కేసీఆర్ ఏదో చేసినా బాగా చేసిండు సార్.
మరి గతంలో కేసీఆర్ గారి పాలనపై మీ అభిప్రాయం ఏంటి సార్?
కేసీఆర్ అన్నీ బాగానే చేసిండు సార్. రేవంత్ రెడ్డి కానీ మన కేటీఆర్ కానీ కేసీఆర్ కానీ బాగానే చేసిండు సార్. వీళ్ళంతా బాగాలేదు సార్.
నమస్తే మేడం, మీ పేరమ్మా?
నమస్తే అండి. విజయ్ అండి.
ఏం చేస్తారమ్మా?
హౌస్ వైఫే.
రేవంత్ రెడ్డి గారి పాలనలో వ్యవసాయదారులకు ఎలా ఉందమ్మా, మీ అభిప్రాయం ఏంటి?
బానే ఉంది. చానా బాగుంది గానీ, ఈ 2000 2,00,000 పింఛనే ఇంక మాకు గాలేదింకా. దాని గురించే బాధ.
ఏంటిది?
అంతేగాని ఈ మాఫీ అని అంటున్నాడు గదా!
రుణమాఫీ.
ఆ! లోన్ మాఫీ అవి గాలేదు. అదే బాధ మాకు. అంతేగాని ఏం లేదు.
దరఖాస్తు పెట్టిరా?
ఆ!
దరఖాస్తు.
దరఖాస్తు పెట్టాము. పెట్టినాము. 2,00,000కు పైనుంది మాది కొద్దిగా. ఆ పైది ఇంకా సరే కట్టేద్దాం అనుకుంటున్నాం గానీ, మరి అది గూడా మాఫీ చేస్తామని అంటలేరు. బ్యాంకుకి పోతే తిప్పుతా ఉన్నారు. అదే బాధ అంతే.
మరి గతంలో కేసీఆర్ గారి పాలనపై మీ అభిప్రాయం ఏంటమ్మా?
ఆయన పాలన కూడా ఇక అట్లనే ఉంది ఇక. కానీ ఈయనది చాలా బాగుంది.
నమస్తే సార్.
నమస్తే సార్.
మీ పేరు సార్?
కొడదల సత్యం.
ఏం చేస్తుంటారు సార్?
వ్యవసాయం కూలి.
రేవంత్ రెడ్డి గారి పాలనపై మీ అభిప్రాయం ఏంటి సార్?
మా కాంగ్రెస్ అంటే అభిమానం గెలిపించుకున్నాం. 4 పథకాలు అని ఇల్లు ఇస్తానని పేదోళ్ళకి కానీ ఇంకా అమలు కావట్లేదు. రైతు బంధు కానీ ఇంకా కావట్లేదు. అందరికి మంచిగా కావాలని మా రేవంత్ రెడ్డి మంచిగా ఉండాలని మా కోరిక.
మరి గతంలో కేసీఆర్ గారి పాలనపై మీ అభిప్రాయం ఏంటి సార్?
కేసీఆర్ గారి పాలన 9 ఏళ్ళ నుంచి చేసి చేసి ఉన్నోనే చేసుకుండు, అన్నీ మలుపుకుండు. ఏమన్నా చేసిన ఆయనకి 10 ఎకరాలు, ఈయనకి 10 ఎకరాలు, ఊళ్ళో పనికిరాని లీడర్కి కూడా నాకే ప్లాటు వస్తే నాకే ఇల్లు నాకే ఖాతా అని వాళ్ళే చూసుకుంటున్నారు. కానీ మళ్ళీ మళ్ళీ ఇళ్ళ కొత్తానికి రెడీగా ఉండరు. ఇక ఎట్లా నడుస్తుందో ఈయన చేసేది ఏందో. ఇప్పటి వరకు మాత్రం గౌరవిస్తున్నాం. ఈ పాలన లేడీస్కు బస్సు ఉచితం పెట్టుడు ఒకటి పొరపాటు నా ఉద్దేశంలో. అన్నీ కరెక్టే కానీ ఇది ఒకటి పొరపాటు. ఆయన చేసేవన్నీ కరెక్ట్గా చేసుకొస్తుండు. ఈ ఒక్కొక్కటి నడుస్తుందా నడతలేదా, ఇంకా ఎప్పుడైతుంది? సంవత్సరం దాటింది, రెండో సంవత్సరం పడ్డది. ఈ 3 2 ఏళ్ళలో చేస్తే ఉన్నట్టు, లేకపోతే నడిమధ్యన కూడా బీకి పడేయవలసి వస్తుంది. మనం జనమే బలం అని ఆయనకు తెలుసు, మాకు తెలుసు. ఇప్పుడు నీళ్ళు లేవు. రేవంత్ రెడ్డి పాలన నీళ్ళు లేవా, కాలువలు లేవా, పంట పండదా అంటే ఓడు అచ్చకట్టుడే ఉండే. పై పంట లేకుండా చేసి ఓట్లకి వేస్తాడు. ఓడు తింటాడా ఓట్లు? దొడ్లొడ్డు అని పెట్టి, కొబ్బరి బియ్యం అని పెట్టి అన్ని పొలాలే పెడుతుండే. ఆ పై పంట శనక్కాయలు వేయి, కందులు వేయి, పెసళ్ళు వేయి, వేరే దేశం నుంచి కొనవాల్సి వస్తుండే.